బీఆర్ఎస్ నాయకులు వారు కేసీఆర్ కుమార్తె కవితకు బెయిల్ రావటం అనేది సంచలనమైన రాజకీయ పరిణామం అయితే ఆ సందర్భంగా సుప్రీంకోర్టు జస్టిస్ బిఆర్ గవాయి ధర్మాసనం చేసినటువంటి వ్యాఖ్యలు ఇంకా కీలకంగా సంచలనంగా ఉన్నాయి మాజీ ముఖ్యమంత్రి ఢిల్లీ మాజీ ముఖ్యమంత్రి సిశోదయకు అలాగే అంతకుముందు కేజ్రీవాల్కు కూడా బెయిల్ వచ్చిన తర్వాత కవితకు రావటం అనివార్యమైన అందరికీ కూడా తెలుసు కానీ రాజకీయ కారణాల నుండి ఇంకా న్యాయ విచారణకు సంబంధించిన అంశాలతో ఆలస్యమైంది మే ఐదు నుంచి ఇప్పటివరకు పదిహేను నుంచి ఇప్పటి వరకు ఐదు నెలలకు పైబడి జైల్లో ఉన్నటువంటి మహిళకు బెయిల్ రావటం అనేది సహజ న్యాయ సూత్రాల ప్రకారమే జరగాలి బెయిల్ ఇజ్ ఎ రూల్ అండ్ జైల్ ఇజ్ అన్ ఎక్సెప్షన్ అన్నది సిసోడియా బెయిల్ సందర్భంలో కూడా సుప్రీంకోర్టు చాలా గట్టిగా నొక్కి చెప్పింది కవితకు సంబంధించిన జైలు బెయిలు వీటి మీద చాలా ఊహాగానాలు జరిగాయి రాజకీయమైనటువంటి జోస్యాలు చెప్పారు ఆరోపణలు ప్రత్యారోపణలు ఇవన్నీ ఉన్నాయి ఇవన్నీ కూడా ఒక ఎత్తు కానీ న్యాయ సూత్రాల ప్రకారం అలాగే సుప్రీంకోర్టు చాలా సందర్భాల్లో చెప్పిన ప్రకారం ప్రధాన న్యాయమూర్తి సిజేఐ స్వయంగా చంద్రచూడ్ చెప్పినటువంటి విషయాల ప్రకారం కూడా కవితకు బెయిల్ రావాల్సిందే బెయిల్ ఇస్తూ సుప్రీంకోర్టులో జస్టిస్ గవాయ్ కానీ జస్టిస్ విశ్వనాథన్ కానీ చేసిన వ్యాఖ్యలు సిబిఐ ఈడీలను పూర్తిగా తూర్పరబట్టే విధంగా ఉన్నాయి రాజకీయంగా బీఆర్ఎస్ అంతకన్నా విభేదించవచ్చు కవిత మీద కూడా వ్యాఖ్యలు చేసేవాళ్ళు చేయొచ్చు ప్రత్యర్థులు అది వేరే విషయం కానీ న్యాయ సూత్రాలు అనేవి బెయిల్ నియమాలు అనేవి అలాగే కుంభకోణాలు అనే పేరుతో సిబిఐ అండ్ ఈడీ వీళ్ళు చేసే విచారణలు దర్యాప్తులు అరెస్టులు ఇవన్నీ ఇష్టానుసారం ఎలా జరుగుతాయి ఇదే ప్రశ్న వేశారు జస్టిస్ గవాయి మీరు అసలు డబ్బు చేతులు మారింది ఢిల్లీ లిక్కర్ కుంభకోణంలో అంటున్నప్పుడు ఆ డబ్బు ఎట్టు నుంచి ఎట్టుపోయింది దాన్ని ఇంతవరకు మేము నిర్ధారించలేదు ఎలాంటి సాక్ష్యం మీకు దొరకలేదు సాక్ష్యం ఎందుకు దొరకలేదంటే ఫోన్లు ధ్వంసం అంటారు ఫోన్లు మార్చుకుంటారు ఫోన్లు ప్రైవేట్ వేష వేషర్ ఫోన్లు మార్చుకోకూడదు ఫోన్లు కొత్తవి కొనకూడదు ఫార్ములేట్ చేసుకోకూడదు అని మీరు ఎలా చెప్తారు అలాగే మెసేజ్లు తొలగించారు డెలీట్ చేశారంటారు చేస్తారు నేను కూడా చేస్తాను ఫోన్లు డెలీట్ చేయకుండా అలాగే ఉంచుతారు ఫోన్ ఇస్ ఏ ప్రైవేట్ విష మ్యాటర్ అయినప్పుడు దాంట్లో ఉన్న వాటి ఆధారంగా అది ఉన్నవి లేవు అవి సాక్ష్యాలను మీరు ఎలా చెప్తారని చాలా స్పష్టంగా అడిగారు ఇంకా పెద్ద రాజకీయ కోణం మాగుడ్డ శ్రీనివాసరెడ్డి మాగుంట రాఘవ ఇందులో వాళ్ళని తీసుకొచ్చారు ఇప్పుడు మాగుంట గుడ్డ శ్రీనివాసరెడ్డి ఇంకారు బేరన్ లిక్కర్ బహిరంగ టీడీపీ ఎంపీగా ఉన్నాడు మరి ఆయన ఏం చేయలేదు ఆయన ఎలా ఉన్నారు ఇంకొంతమందికి బెయిల్ ఎలా వచ్చింది అలాగే ఇంకో సహ నిందితుడిగా ఉన్నటువంటి అరుణ్ పిల్ల వాంగూలం ప్రకారం కవిత నిందితురాలు లేదా కవిత మీద ఆరోపణలు ఉన్నాయంటున్నారు ప్రతి సహ నిందితుడు చెప్పేటటువంటి దాని ప్రకారం మీరు చర్యలు తీసుకుంటూ పోయేటైతే చాలామంది మీరు చాలా తీసుకోవాల్సి వస్తుంది మీరు ఎలా నిర్ధారణ చేస్తారు కాబట్టి ఏ విధంగా చూసినా మీ దగ్గర స్పష్టమైన సాక్ష్యాధారాలు లేవు విచారణ చేసి రాబడతామంటారా మీరు నాలుగు వందల ముప్పై మందిని విచారించాలి ఎంత సమయం పడుతుంది అప్పటివరకు మీ జైల్లోనే ఉండాలా ప్రివెన్షన్ ఆఫ్ మనీ లాండరింగ్ యాక్ట్ పిఎంఎల్ఏ కింద మహిళల పట్ల భిన్నంగా జాతరగా వ్యవహరించాలి కొన్ని అని నియమ నిబంధనలు ఉన్నాయి మీరు కవిత మామూలు మహిళ కాదు అంటారు ఏంటి మీ ఉద్దేశం మామూలు మహిళ కాదు అంటే మామూలు మహిళ అనే పేరుతో ఆమెకు చాలా ప్రముఖురాలు అనే పేరుతో ఆమెకు మీరు బెయిల్ నిరాకరించడం అనేది ఏ చట్ట ప్రకారం చెల్లుతుంది ఈ ప్రశ్నలన్నీ వేశారు జస్టిస్ గవాయ్ అలాగే జస్టిస్ విశ్వనాథన్ కూడా కొంతమందిని మీరు అంటే డబుల్ స్టాండర్డ్స్ అవతల వాళ్ళని మీరు మీరు వదిలిపెట్టి వీళ్ళని ఎలా చేస్తారు ఇంకా కొన్ని వ్యాఖ్యలు కొంచెం అభ్యంతరకరమైనవి కూడా ఉన్నాయి కింది న్యాయస్థానం అంటే ఢిల్లీ కోర్టు హైకోర్టు మాట్లాడిన వాటిని కూడా న్యాయమూర్తులు తప్పు పట్టారు మీరు ఒక విధంగా సెలెక్టివ్ జస్టిస్ ఎలా కుదురుతుంది అన్నటువంటి అర్థం వచ్చే విధంగా బెయిల్కి ఆమె అర్హురాలు కాదని మీరు ఎంతకాలం అంటారు ఎలా అంటారు ఇంతకాలం ఉన్న తర్వాత మీరు కొత్తగా రాబట్టలేదు మీరు కొత్తగా ఏమి రాబడతారు అవన్నీ ధ్వంసం చేశారు ఇంకొకటి ఇంకెవరేదో చెప్పారంటే రేపు ఇంకొవరు కూడా ఏదైనా చెప్పచ్చు ధ్వంసం చేసిన దాన్ని ఎలా సాక్ష్యంగా చూపిస్తారు ధ్వంసం అయిందా లేదా అవన్నీ ఎక్కడ నిరూపించారు అని చాలా కీలకంగా ప్రశ్నించారు సో ఇప్పుడు ప్రభుత్వం తరఫున హాజరైన అదనపు సోలిసిటర్ జనరల్ ఎస్జీ ఎస్వి రాజు అని ఆయన మాట్లాడుతూ లేదు లేదు బెయిల్ ఇవ్వడానికి ఏమాత్రం లేదని గట్టిగా అంటున్నప్పుడు ఇంకా కోపాడ్డారు న్యాయమూర్తులు ఇట్లా ప్రతిసారి అడ్డం దగ్గరకు తగులుతుంటే మేము ఇంకా చాలా తీవ్రంగా వెళ్లాల్సి వస్తుంది చాలా తీవ్రమైన ప్రశ్నలు వేయాల్సి వస్తుందని ఆయన అన్నారు ఒక దశలో ఎస్వి రాజు లేదు మీరు ఇద్దరు కానీ నేను ఒక్కసారి మా వాళ్ళ దగ్గర నుంచి ఇన్స్ట్రక్షన్స్ ఆదేశాలు తీసుకున్న తర్వాత వస్తానంటే అదంతా ఏమి కుదరదు మీరు చాలా ఎక్కువగా చేస్తున్నారు ఇప్పుడు ఇలా అయితే కనుక మేము అది కూడా మా ఉత్తర్వులు పొందుపరచాల్సి వస్తుంది అని చెప్పి చెప్పారు పిఎంఎల్ఏ మనీ లాండ్రింగ్ యాక్ట్ నిబంధనల ప్రకారం కూడా మేము బెయిల్ కరోగ్రాలు మహిళగా కూడా మీ దగ్గర సాక్ష్యాలు లేవు నిర్దిష్టంగా మీరు రెండు రకాలుగా వ్యవహరించారు ఎన్ని కారణాలు చూపినప్పుడు బెయిల్ ఎందుకు ఇవ్వకూడదు కాబట్టి మేము బెయిల్ ఇస్తున్నాము అని ఇచ్చేశారు వచ్చే బయటకు వస్తారు వచ్చిన తర్వాత ఏం జరుగుతుంది అసలు బెయిల్ కోసమే పూర్తిగా బీఆర్ఎస్లో వంగిపోయింది బీజేపీలో కలిసిపోతుంది ఏవో జరిగే అవన్నీ ఊహాకరణాలు అవి సులభంగా జరిగేవి కాదు రెండవది కేజ్రీవాల్ కూడా మధ్యలో ఎన్నికల ప్రచార కోసం కోసం వచ్చి మళ్ళీ వెళ్ళారు కదా ఆయనకు కూడా పూర్తి బయలుతో ఆయన కూడా రావాల్సిన అవసరం రాబోయే పరిస్థితి కూడా ఉండొచ్చు సో ఢిల్లీ లిక్కర్ స్కామ్లో వచ్చే ఈ మలుపు వీళ్ళంతా బయటికి రావటం జాతీయ స్థాయిలో కూడా బీజేపీకి మరొక్క ఎదురు దెబ్బ అవుతుంది తెలంగాణ రాజకీయాల్లో దీని ప్రభావం తీవ్రంగానే ఉంటుంది అది ఎలా ఉంటుంది బీజేపీ పట్ల బీఆర్ఎస్ ఎలా వ్యవహరిస్తుంది కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆయన మంత్రులు ఎలా దీని మీద దాడి చేయబోతున్నారు ఈ అంశంలో ఇలాంటి చాలా పరిణామాలు చూడాలి ఏమైనా కాంగ్రెస్ ప్రతిపక్షంగా దర్యాప్తు సంస్థలను బీజేపీ దుర్వినియోగం చేస్తుంది అని ఆరోపిస్తున్న కాంగ్రెస్ ఇక్కడ మటుకు ఈ కేసులో సిబిఐ ఏదో శృతిమేది వ్యవహరించాలి అని సుప్రీంకోర్టు చెప్పిన తర్వాత కూడా మాట్లాడే అవకాశం ఉంటుందా చూద్దాం